నువ్వు రెడీ అయిపోయావు ఇంకా? ఇంకా బా ఖుషి అయిపోయిందా నీది? ఇటు చూడు. ఏయ్ ఇంకెళ్దా. ఓకేనండి, మా ఆయన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్తున్నాం అనమాట. తాళ్ళపాలెం అంట, చర్చి ప్రతిష్టకి అయితే వెళ్తున్నాము. రెడీ అయిపోయాము, ఇంకెళ్ళిపోవాలి. ఏంటి ఖుషి చెప్తుంది ఎక్కడికి? అదేనండి, వాళ్ళ అత్త దగ్గరికి వెళ్తుందంట చెప్తుంది. ఇంకా అయిపోయింది మొత్తం తలుపులు వేసేసి అయితే ఇంకెళ్ళిపోదాము. చూపిస్తా అక్కడ గుడి పండగ ఎలా జరుగుతుందో. నా పెళ్ళయి 4 ఇయర్స్ 5 నా ఐదో సంవత్సరం కూడా వస్తుంది. బట్ కానీ ఒక ఇయర్ కూడా నేను అక్కడికి వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఓకేనా, చూసేద్దాం.
రా రా రా, టైం అవుతుంటే. ఖుషి,
ఆ పిల్ల చూడు, అప్పలు బట్టలు పెట్టుకుంటుంది సంచిలో.
ఖుషి రా. అబ్బా పడేస్తుంది, నువ్వేనా పెట్టు.
అంత సంచి ఎందుకు? పద. నా ముందు పెట్టుకుంటాను పూల. నువ్వు వదిన దగ్గర నుంచి వచ్చేటప్పుడు పూలు తీసుకోండి మీరు.
వెళ్దాంపా.
నిన్నేసేయి.
దాంట్లో పెట్టు. నీ దెబ్బకి తాళం కట్టేసుకోవాల్సి వస్తుంది. పెద్ద బయటికి పరిగెడుతున్నా. బళ్ళు వస్తున్నాయని తెలుసుగా. నేను తెచ్చినవి ఆ తలుపేవా?
ఏ తలుపు?
అది కాడి అన్నీ మర్చిపోతున్నాం. హడావిడి మరి అంత హడావిడా? ఆగు, మమ్మీ వేసి
నాన్నమ్మకి ఇచ్చేసి.
తిరపో.
అత్తయ్య వచ్చిద్దా? నాయనమ్మ. మా అత్తయ్యకి తాళ్ళపాలెం గుడి పండగ అంట వెళ్తున్నా. గుడి పండగ, గుడి ప్రతిష్ట. అప్పలే అటు తిట్టు ఇటు తిట్టు.
నేను చూడలేదా?
పెట్రోల్ అయితే కొట్టించుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఏ పడతా.
చూపి కొట్టేద్దు.
అయితే చూపిస్తాను. ఈ పిల్ల కొట్టించండి.
ఆపు రాని.
లేరు, ఎవరు లేరు. ఓకేనండి, కట్టంపూడి అడ్రస్ అయితే ఎంట్రన్స్ అవుతున్నాం అన్నమాట. కట్టంపూడి అడ్రటేగా, కట్టంపూడి అడ్రట్ అయితే వచ్చాము. ఇంకా కట్టంపూడికి తాళ్ళపాలానికి ఒకటే మెయిన్ అడ్రట్ కదా. ఇదిగోండి కట్టంపూడి.
పొన్నూరు 2 కిలోమీటర్లు.
రెండు ఊర్లు.
పొన్నూరు 2 కిలోమీటర్లు.
ఇక్కడ నుంచి పొన్నూరు 2 కిలోమీటర్స్ అంట. ఇప్పుడు మమ్మల్ని ఇంటి దగ్గర దించేసి అయితే మళ్ళీ వెళ్ళి ఝాన్సీ వదిన అయితే తీసుకురావాలన్నమాట. ఖుషి కొనుక్కుంటానంటే షాప్ దగ్గర అయితే వచ్చాము. ఏయ్ ఏయ్ ఏయ్
ఏయ్.
చింపకు, కేకేయ్ మా వాళ్ళని. దా కొనుక్కుందురా, కొనుక్కుందురా.
నా
బిస్కెట్స్, చకోడీస్, చిన్న షాప్.
నా
మొబైల్ చెప్పులు ఎప్పుతుంది
ఏయ్ చెప్పులు దిగు, దిగు దిగు. మామూలుగా వచ్చేసింది.
బావా. డ్రింక్స్ ఏమన్నా ఉంటే ఇప్పించు. ఈ అమ్మాయి అయితే చెప్పులు ఇప్పుతుంది వచ్చి రాకుండానే.
ఏది
డ్రింక్స్ ఏమన్నా ఉంటే లేరు, అక్కడికి వెళ్దాం బా. షాప్లో అయితే ఎవరు లేరండి. ఇంకా షాప్ అయితే వెళ్తున్నాము. ఎవరు లేరు ఇక్కడ, చూడండి ఎవరు లేరు ఇటు షాప్.
ఇక డబ్బులు ఇక తీసుకెళ్తురా, మర్చిపోయా.
చేంజ్ లేవా?
చేంజ్లు.
డ్రింక్ తీసుకో. ఇదంట కట్టంపూడి ఎండింగ్ అంట ఫ్రెండ్స్. ఏ ఉండు, ఇక్కడ ఒక బ్రిడ్జి ఇలా వస్తది. ఆ బ్రిడ్జి అవతల తాళ్ళపాలెం, ఇటు పక్క కట్టంపూడి. ఇదిగోండి టెంపుల్, ఆ వాటర్ ట్యాంకీ, ఆ వాటర్ ట్యాంకీ అటు నుంచి తాళ్ళపాలెం, ఇటు పక్క కట్టంపూడి అనమాట. అదిగో ఇది వాటర్ ట్యాంక్, ఇది వాటర్ ట్యాంక్.
ఏమో ఇక ఇదిగో ఈ బ్రిడ్జ్ నేనండి. అదే ఈ అటు సైడ్ తాళ్ళపాలెం, ఇటు సైడ్ కట్టంబు. ఈ వాటర్ లో బాగా చిన్నప్పుడు ఈతలు వేసేవాళ్ళంట ఫ్రెండ్స్. ఇటు సైడ్ వెళ్ళాలి నానమ్మ వాళ్ళ ఇంటికి. దగ్గరకు వచ్చేసాం అనమాట ఇంకా.
అదే మాకు అంతే.
ఇటు సైడే అదిగోండి ఆ కనిపించే బట్టలు ఆరేసిన ఇల్లే మనదనమాట, నానమ్మ వాళ్ళది. అది నానమ్మ వాళ్ళ ఇల్లు. అది నానమ్మ వాళ్ళ ఇల్లు, ఇది నానమ్మ వాళ్ళ ఇల్లు. అటు సైడ్ ఆంటీ వాళ్ళ ఇల్లు ఉన్నది. ఇక్కడికి వచ్చాం కానీ ఎవ్వరైతే లేరండి. ఇక అందుకని బండి బాగా పార్క్ చేసుకొని అటు అటు అయితే వెళ్దాం. దక్షి ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాము. ఇది నానమ్మ వాళ్ళ ఇల్లు, ఇది నానమ్మ వాళ్ళ ఇల్లు. ఆంటీ వాళ్ళ ఇల్లు అయితే అటు ఉంటుంది ఇటు సైడ్. పదా. ఈ గ్రీనరీ బాగుంది కానీ బట్ నైట్ టైంలో అయితే పాములు వస్తాయని చెప్పేసి భయం అంట. ముందు కొట్టించేసేయాలి మొత్తం అని చెప్పి చెప్పారు. పద పద. పా. ఇదిగోండి బావ అయితే బండి అక్కడ పెడుతున్నాడు. ఉన్నారా ఆంటీ వాళ్ళు? ఏ సూరాజ్.
సరేనండి, ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయి మా చెల్లిని తీసుకొద్దాం. మా చెల్లి వాళ్ళ ఊరు కాడ ఈ పక్కనే ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు తాళ్లపాలెం నుంచి నిడుబ్రోలు అంటే పొన్నూరు అయితే ఇటు ఆలూరు మీదకి అయితే వెళ్తున్నాను. ఆలూరు మీదుగా దగ్గరే ఒక 4-3 కిలోమీటర్లు ఉంటుంది అంతే, అందుకంటే ఉండదు. ఈ మధ్యలో మనం గేట్ దగ్గర నుంచి వెళ్ళాలి. మధ్యలో గేట్ వేసారంటే మళ్ళీ లేట్ అయితే గేట్ తీసేసరికి తొందరగా వెళ్ళిపోదాం. పనులు చేస్తున్నారు, బాగుంటుంది. గేట్ అయితే తీసారండి, మీకు వెళ్ళిపోదాం. ఇప్పుడే తీసినట్టున్నారు.
మా చెల్లెళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. అదిగో ఇద్దరు పిల్లలు అయితే రెడీ అయ్యారు. ఇప్పుడు మా చెల్లి ఇందాక కానిస్తానని చెప్పి ఇప్పుడు దాకా చేసింది. వచ్చేసరికి రెడీ అయ్యి ఉండలే. సరే కానీ తొందరగా మరి హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ చెప్పండి.
Hi
Hi friends,
hi friends,
subscribe చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదండి, రా రా రా, బాగానే ఉంది.
పక్కకు పెట్టుకోవచ్చు కదా.
బండి అటు పెట్టేలే, అది ఆడ పెట్టే నీడలో.
వచ్చిందే తీసుకుపోయి ఏ కొట్టుకుపోయినా ఏ ప్యాకెట్ తీసుకున్నా తీసుకొని వస్తున్న డబ్బులు ఇస్తున్నా, మళ్ళీ బయటకు వచ్చినా నాకు వద్దంటుంది.
కొట్టు కాడికి వెళ్ళిద్దంట. నాకు వద్దు.
మళ్ళీ ఆడకు పోయి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నా. చివరికి అన్ని కొట్లు తిరిగి ఐస్ క్రీమ్ వాడు వస్తుంటే నా కోన్ ఐస్ క్రీమ్ ఇప్పి అంది.
ఐస్ బండి వచ్చింది.
ఏం చేస్తాం, మళ్ళీ ఇప్పించి తీసుకొచ్చా.
ఇచ్చావా?
మరి ఇప్పించి తీసుకొచ్చాను ఆయన కూతుర్ని.
అత్త మాత్రం చేయదు, కాళ్ళు వచ్చింది అయితే నెక్స్ట్ మీ ఇంటికి.
ఐస్ క్రీమ్ మళ్ళీ అది అయిపోయినా అత్తయ్యకి మా కొట్టు కాడికి వెళ్దాం అంటుంది.
ఐస్ క్రీమ్ వస్తుంది. ఎత్తుకురాపో డబ్బులు తీసుకొని మీ అమ్మ కాడగా.
ఇటు రాదంట.
ఇదిగో మీ నాన్న కాడ కానీ మీ అమ్మ కాడ కానీ తీసుకొని.
హాయ్ చెప్పు.
హాయ్ అంటే చెప్పండి అందరూ. చెప్పమను.
చెప్పు, అటు తిరిగి చెప్పు,
హాయ్ చెప్పమని ఇప్పుడు చెప్తానులే.
అటు తిరిగి చెప్పు.
చెప్పు.
ఖుషి
యాడికి వచ్చావు చెప్పు. చెప్పు.
నువ్వంటే చెప్పమ్మా, చెప్పు, నువ్వు చెప్పు, హాయ్ చెప్పు.
నేను అక్క
ఆ? నిన్న మొన్నలే.
వెళ్తామన్నాను, అందరూ వస్తున్నారని చెప్పేసి వచ్చా.
లేరా?
ఎవరు లేరు మా లేదు, ఆంటీ దగ్గరికి
ఆంటీ ఆంటీ
పార్లర్కి వచ్చిందంట.
వచ్చిందంట. నన్ను వదిలిపెట్టి చర్చిలో ఆంటీ కాడ.
ధను, హాయ్ చెప్పు.
హాయ్ అని చెప్పు.
పార్లర్ అయిపోయింది రేమే చర్చిలో వదిలిపెట్టి.
హాయ్.
మనిషికి
టీ పెడుతున్నామండి, మానసాగి టీ టీ అని గోల చేస్తుంది.
బాబా
ఏం మాటలు అవుతుందా?
ఈ టీ తెస్తున్నాను.
ఏంది పిల్ల తగ్గిపోయింది?
ఆ పిల్లకి అంతేగా, ఫస్ట్ నుంచి ఆ పిల్ల అంతే,
ఇక్కడ పాటలు బాగా పాడతావు నువ్వు.
ఆ పిల్ల వెళ్ళొచ్చింది.
ఆ పిల్ల అంతే, ఈ పిల్ల ఇంతే.
నేను welcome, నేను వచ్చేది పాడింది పాట.
ఎవరు దివ్యనా? దివ్య బొగ్గలు
దివ్య బొగ్గలు బాగుంటాయి.
ప్రార్థన అయిందా? ఫోన్ చేయండి.
అమ్మో మమ్మీ డైరీ
చెయ్యండి.
ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తెచ్చింది కప్పులు.
ఎంతమంది చూడు.
ఎంతమంది? నాయనమ్మ, ఝాన్సీ ఆంటీ,
మూడు.
రా దగ్గర వీడియో చేస్తున్నాను అంటే.
ఇదిగో ఏ
హాయ్ చెప్పండి ఇద్దరు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇదిగోండి మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ కూతురండి.
కూతురు,
కూతురు అలా ఆయన.
మా బావ.
అల్లుడు.
ఏ ఊరు మీది?
మాది మన్నవ, గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మన్నవ గ్రామం.
మన్నవా?
ఈ పిల్ల కప్పేంది?
నీకు కప్పు ఆ పిల్లకి ఆ కప్పు పోతే టీ కూడా ఉండదు.
ఏయ్ జోకులు చేయొద్దు ఇక్కడ.
అక్క ఐదో కప్పు.
ఆంటీ జల్లడేది మరి పోయినా ఇంకా
ఐదో ఐదో
సందీప్ దమ్మా
అదా
యాంటీ ఇంక పోయినా షాక్ కట్టేనా?
పాలు తాగుతాడు. కట్టే ఇక్కడ పెట్టుకోమ్మా ప్లేట్.
మే తెరలు ఇయ్యండి మే.
Hi friends.
బాగా తెరలు ఈ పిల్ల తాగట్లేదు.
చాలులే. ఇదిగో జాన్స్ అంటే చెప్పు,
చేస్తున్నాలే.
జాన్స్ అంటే హాయ్ అంటే చెప్పు. ఇదిగో
కొట్టు ఆడతాడు తీసుకొచ్చింది, కొట్టు మూసేసింది.
నేను ఉండను, నేను ఊరుకోడు పిల్ల వదిలిపెట్టి ఊరుకోడు.
అవును సరే, నేను భోజనం చేసి అయితే ఇప్పుడైతే ఇంటికి వచ్చాము.
వచ్చామండి. మానస ఏమో ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని గోల చేస్తుందండి.
మళ్ళీ ఇందాక వచ్చేటప్పుడు అయితే మాంసం తీసుకొచ్చాను. మా అక్క ఏమో సాయంత్రం ఉండాల్సిందే, సాయంత్రం మళ్ళీ పలావ్ చేస్తాను అంటుంది. ఇప్పుడే తినొచ్చాము పలావ్. ఏంది
మా బాబాయికి అయితే తాగుతుంది. తాగుడు ఏమైంది?
బాగా కూలింగ్ ఉంది
చెల్లెలు తక్కువ అంచనా బాగా గడ్ల ఆగ వెలగిందా?
బాగా
నీకు లేదు, నీకు లేదు.
ముందు మొత్తం నాకు పడింది.
గ్లాస్ ఆంటీకి ఇచ్చేసి.
మా ఆయన తెచ్చింది. నీకు ఏ నిండా పోయిలా?
గ్లాసు తీయవే నువ్వు.
మా నాయన తెచ్చిద్దని చెప్పు, మా నాయన తెచ్చిద్దని చెప్పు.
నువ్వు తీసావంటే మామూలుగా ఉండదు.
మా నాయన తెచ్చిద్దని చెప్పు.
మీ చెల్లి ఇంకా ఊపుతుందా?
చెప్పు.